తెలంగాణ గడ్డపై బీసీ, ఎస్టీ, ఎస్సీల రాజ్యాధికార సాధన కోసం విశారదన్ మహారాజ్ 15,000 కిలోమీటర్లు మా భూమి పాదయాత్ర చేపడుతున్నట్లు డీఎస్పీ జిల్లా కన్వీనర్ రవీందర్ తెలిపారు. శనివారం వికారాబాద్ పట్టణంలోని డీఎస్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జనవరి5 నుండి పాదయాత్ర ప్రారంభమవుతుంది అని వికారాబాద్ జిల్లా ఎస్సీ, ఎస్టీ, బీసీలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి అని కోరారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు వికారాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా నాయకులకు, మండల నాయకులకు, ప్రజలందరికీ జై భీమ్, జై కాన్షీరామ్. ఈ యొక్క ప్రెస్ మీట్ ఎందుకంటే తెలంగాణ గడ్డపై బీసీ, ఎస్సీ, ఎస్టీల 90% మంది అణగారిన వర్గాల రాజ్యాన్ని నిర్మించడానికి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు 15,000 కిలోమీటర్ల మా భూమి పాదయాత్రను ప్రారంభించడం జరుగుతూ ఉంది. జనవరి5, 2025న హైదరాబాద్ జిల్లా నుంచి 3 సంవత్సరాల 3.5 నెలలు మా భూమి పాదయాత్రను నిర్వహించి ఈ తెలంగాణ గడ్డపై బీసీ, ఎస్సీ, ఎస్టీల రాజ్యాన్ని సాధించడానికి మన యొక్క రాష్ట్రంలోని మరి వికారాబాద్ జిల్లాలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ 90% అణగారిన వర్గాలు ఈ యొక్క పాదయాత్రను విజయవంతం చేయడానికి నేను ధర్మ సమాజ్ పార్టీ వికారాబాద్ జిల్లా నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఇంత పెద్ద యాత్ర ఎందుకంటే రాజ్యాంగం రాయకముందు ఈ యొక్క తెలంగాణ గడ్డను రాజు పరిపాలన చేసిండ్రు. ఆ యొక్క రాజ్యరికంలో ఆ యొక్క నిజాంల కింద ఈ యొక్క రెడ్డిలు, వెలమలు, కమ్మలు వేల ఎకరాల భూమిని స్థాపించుకొని ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీలకు భూమి లేకుండా, విద్య లేకుండా, ఉపాధి లేకుండా బానిసలుగా మార్చుకొని వాళ్ళ కింద పని చేపించుకున్నారు. మరి సమానత్వం లేదు అక్కడ. కాబట్టి తెలంగాణ గడ్డలో ఉన్న ప్రతి బిడ్డకు ఇల్లు కావాలి, భూమి కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలి, ప్రజాస్వామ్యీకరించాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాయడం జరిగింది. ఆ భారత రాజ్యాంగం ద్వారా 90% మంది అణగారిన వర్గాలు ఈ రాజ్యం మీదకి వచ్చి మీరు రాజ్యాధికారం చేసుకొని ఇగో ఈ సంపద, భూమి అందరూ సమానంగా అనుభవించుండి, సమానంగా ఉండుండని మరి రాజ్యాంగం చెప్తా ఉంటే ఇప్పటికీ ఈ దొరల కింద పనిచేసిన ఈ రెడ్డి, రావు, కమ్మలు, ఈ యొక్క వెలమలంతా ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీలను అదేవిధంగా పెట్టి ఈ విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అందించకుండా ఈ వ్యవస్థలో ఉన్న ప్రభుత్వ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేసి మళ్ళీ ఒక అగ్రవర్ణాలే ఈ సంపద అంతా అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటికీ మన బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు నాణ్యమైన ఉచిత విద్య లేదు, నాణ్యమైన ఉచిత వైద్యం లేదు, మరియు ఉపాధి లేదు. మన బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు ఉండడానికి మంచి ఇల్లు లేదు, బతకడానికి భూమి లేదు. ఈ అన్ని సాధించడానికే ఈ ప్రపంచంలో ఎవరు సాహసించినటువంటి 10,000 కిలోమీటర్ల మహాభూమి పాదయాత్రను డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ యొక్క తెలంగాణ గడ్డపై ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలను చైతన్యపరచడానికి ఇంతకు ముందు గుట్టంగా 2017 సంవత్సరంలో 5,000 కిలోమీటర్లు పాదయాత్ర మహాకాలినడక చేసి ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. అదేవిధంగా 2022 మార్చి 15 నుండి 2023 ఏప్రిల్ వరకు సంవత్సరాల రోజులు ఈ యొక్క తెలంగాణ ప్రజలలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలను చైతన్యం కల్పించి ఓ రాజ్యాధికారం వైపు మనం పోవాలని చెప్పి 10,000 కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్ర చేసి ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు రాజ్యాధికారం సాధించి ఈ రాజ్యాధికారం ద్వారా ప్రతి ఒక్కరికి నాణ్యమైన ఉచిత విద్యను, నాణ్యమైన ఉచిత వైద్యాన్ని మరియు ఉపాధి, భూమి, ఇల్లును అందించడానికే ఈ యొక్క 15,000 కిలోమీటర్ల మహాభూమి పాదయాత్ర డాక్టర్ విశారదన్ సార్ గారు ప్రారంభిస్తూ ఉన్నారు. కాబట్టి వికారాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద అగ్రవర్ణాలు కూటంగా ఈ యొక్క పాదయాత్రను పాల్గొని విజయవంతం చేసి ఈ యొక్క తెలంగాణ గడ్డపై మనం రాజ్యాధికారం సాధించుకొని ఈ యొక్క ఐదుటిని మనము తీసుకొని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో సమానత్వంగా ఉండాలని చెప్పి ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ నుంచి వికారాబాద్ జిల్లా తరఫున వికారాబాద్ కన్వీనర్గా నేను ఈ యొక్క జిల్లా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క 15,000 కిలోమీటర్ల మా భూమి పాదయాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి మన బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు మరియు ఈ యొక్క కార్యక్రమానికి మీడియా మిత్రులు కూడా మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ జై భీమ్, జై కాన్షీరామ్.
చేద్దాం డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి 15,000 కిలోమీటర్ల మా భూమి పాదయాత్రను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
సాధించుకుందాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజల రాజ్యాధికారాన్ని
సాధించుకుందాం, సాధించుకుందాం.
సాధించుకుందాం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజల రాజ్యాధికారాన్ని.
సాధించుకుందాం, సాధించుకుందాం.
వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.